తిమ్మాపూర్లో షూటింగ్. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో కలర్ క్రియేషన్ యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో గ్రామీణ నేపథ్యంలో కచీర్ అనే వెబ్ సిరీస్ స్థానిక తిమ్మాపూర్ రచ్చబండ ఆవరణలో చిత్రీకరణ జరుగుతుంది. ప్రధాన పాత్ర కలర్ సత్తన్న ద్విపాత్ర అభినయం చేయడం జరుగుతుంది. మాజీ జెడ్పీటీసీ ఎడ్ల జోగిరెడ్డి నటీనటులుగా గనగాని స్వరూప, రచన దర్శకత్వం రామ్ మొగలోజీ, రూప, కనపర్తి శ్రీనివాస్, కానవేని శ్రీనివాస్ యాదవ్, చిరంజీవి రెడ్డి, చొప్పరి సుధాకర్ తదితరులు ఉన్నారు.
నానా, నేనేం తప్పు చేయలే.
నువ్వే చేసుకుని చెప్పురా, నువ్వు చేసిన తప్పు కాదా? వచ్చిందా మళ్ళా? తీసుకొచ్చే నేను
అందరికీ ఒకటే న్యాయం. సరే చెప్పండి మీరు.
చేసింది నీ కొడుకే అని తప్పించుకుంటా అంటే ఊరుకునేది లేదు. తీర్పు తీర్పే. ఆ!
తర్వాత
తల దించుడే ఇక చూడు మామూలు.
లెక్క ఈయన లెక్కనా? తీర్పు తీర్పే.
కట్. ఈ రోజు నా కడుపులో పుట్టిన కొడుకే నన్ను మోసం చేసిండు.
నా కన్న కొడుకులు కన్న బిడ్డలు అనుకున్నాను. ఈ రోజులో
మీరంతా నా
నన్ను మోసం చేశాడు. నా కన్న బిడ్డలు, కన్న కొడుకులు, నా కడుపులో పెట్టిన.
అందరికీ నమస్కారం. ఈరోజు కచ్చీర్ అనే ఒక వెబ్ సిరీస్ మన తిమ్మాపూర్ మండలంలో తిమ్మాపూర్ గ్రామంలో రచ్చబండ దగ్గర మేము చేస్తున్నాము. ఇది నాలుగు ఎపిసోడ్లు. ఇది గ్రామీణ నేపథ్యంలో జరిగే ఒక గ్రామ పంచాయతీ పెద్ద మనిషి సంబంధించిన ఒక ఫ్యామిలీ ఇష్యూతో స్టార్ట్ అవుతుంది. ఇది గ్రామానికి ముడిపడిన ఒక స్టోరీ. ఇది మంచి మెసేజ్ కంటెంట్ స్టోరీ. ఇందులో ప్రధాన పాత్ర కలర్ సత్తన్న గారు డ్యూయల్ రోల్ చేస్తున్నారు. తనే దీపత్రాయనం తండ్రి పాత్ర, కొడుకు పాత్ర. ఇది చాలా బాగుంటుంది. మా షార్ట్ ఫిల్మ్ని ఆదరించండి. నేను రామ్ మొగిలోజీ, డైరెక్టర్, విరాట్ క్రియేషన్స్.
ప్రేక్షక దేవులకు నమస్కారం. ఈరోజు తిమ్మవరం మండలంలో ఒక పబ్లిక్ సంబంధించింది, సమాజానికి పనికొచ్చినటువంటి సినిమా తీస్తున్నా. నా పేరు సత్యనారాయణ గౌడ్, కదార్ సత్తన్న. నేను పొలిటికల్ కన్నా ఎక్కువ సినిమాలో బాగా బాగా అనిపిస్తుంది. ఏదో రకంగా సేవ చేయాలి, పబ్లిక్ సంబంధించిన అటువంటి విషయం కాబట్టి ఈ సినిమా ద్వారా పబ్లిక్ మంచి మెసేజ్ ఇస్తున్నాను. అది పెద్దరాయుడు స్టైల్గా ఒక కామెడీ సినిమా తీస్తున్నాను. దానికి ప్రేక్షక దేవులు ఆదరించాలని కోరుకుంటూ, అదేవిధంగా రామ్మోహన్ గారి డైరెక్షన్లో పెద్ద సినిమా దాదాపుగా ఒక మూడు రోజుల నుంచి జరుగుతుంది.
దాదాపుగా ఐదు రోజులు షెడ్యూల్ ఇది. బ్రహ్మాండంగా పబ్లిక్ మీద వెళ్ళిపోతుంది కాబట్టి వాస్తవంగా ప్రెస్ మిత్రులకు, అదేవిధంగా గ్రామానికి సర్పంచ్ అంటే ఒక తనలాంటి వాడు, ఏ చిన్నవాడు కావచ్చు కానీ గ్రామానికి తనలాంటి వాడు కాబట్టి అలాంటి పాత్ర సీతారామయ్య పాత్ర, నా పేరు పాత్ర సీతారామయ్య. ఈ పాత్రలో అందరికి న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సినిమా చూసి అందరు కూడా ఈ రకంగా చేస్తే బాగుంటుంది కాబట్టి ముందుగానే ఇది ప్రేక్షకులకు ఈ సినిమా అనేది అందరు తీసుకుపోవాలని కోరుకుంటూ.